వసుదేవ సుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. విశ్వావసునామ సంవత్సరం మకర రాశి జాతకులకు దేవగురువు అయినటువంటి బృహస్పతి సంచారం ఏ విధంగా ఉంది? మరి మకర రాశి జాతకులు ఏ ఏ సమయాలలో అనుకూలమైనటువంటి సమయాలు గురువుకు, గురు సంచారాన్ని బట్టి ఏ విధంగా ఉండాలనే విషయాన్ని మనం తెలుసుకుందాం. మకర రాశిలో ఉత్తరాషాఢ 2, 3, 4 పాదాలు, 1, 2, 3, 4 పాదాలు శ్రవణ నక్షత్రం, ధనిష్ట 1, 2 పాదాలతో మకర రాశి జాతకులను గమనించినప్పుడు గురువు యొక్క సంచారాన్ని బట్టి విశ్వావసునామ సంవత్సరంలో ఉగాది నుండి మరి వీరికి మే 14 దాకా చక్కనైనటువంటి స్థానం 5వ స్థానంలో గురుగ్రహం యొక్క అనుకూల్యత ఉంది. తర్వాత అక్టోబర్ 18 నుండి గమనించినప్పుడు 6వ స్థానానికి వెళ్తూ ఉన్నాడు. మరి నవంబర్ 11 దాకా ఈ యొక్క పరిస్థితి ఉంటుంది. నవంబర్ 12 నుండి మార్చి 11వ తేదీ దాకా రుజుగతిని పొందినటువంటి తర్వాత మళ్ళా 6వ స్థానంలోకి రావడం, రాశిత్రయ సంచారాన్ని చూసినప్పుడు 5వ స్థానంలో గురుగ్రహం ఉన్నప్పుడు వీరికి చక్కని మనోవాంఛ సిద్ధి, దైవ అనుగ్రహము, ఐశ్వర్య ప్రాప్తి కలుగుతూ ఉంటుంది. తర్వాత ఎప్పుడైతే మరి వీరికి ఇంకా చూసినప్పుడు కీర్తి ధనలాభము జరుగుతూ ఉంటుంది. 6వ స్థానంలో గురుగ్రహం యొక్క సంచారం జరిగినప్పుడు ఉద్యోగ మార్పిడి అనేది జరుగుతూ ఉంటుంది. తర్వాత అగ్ని బాధలు, చోర భయం, బంధుమిత్రులతో స్పర్ధలు ఏర్పడుతూ ఉంటాయి. ఎప్పుడైతే గురుగ్రహం 7వ స్థానంలో సంచరిస్తూ ఉంటాడో ఆ సమయం కూడా వీరికి చాలా అనుకూలంగా ఉంటుంది. కాబట్టి గురుగ్రహం యొక్క సంచారాన్ని బట్టి వీరు వీరి యొక్క కార్యక్రమాలు చేసుకోవాలి. మరి గురుగ్రహం యొక్క అనుకూల్యతతో చూసినప్పుడు మకర రాశిలో ఉన్నటువంటి వ్యాపార వాణిజ్య సంస్థలు నడిపే వారికి ఏమిటంటే వీరికి వ్యాపారంలో మార్పులు చేర్పులు కొంత అనివార్యమైతూ ఉంటాయి. కొత్త వ్యాపారాలు ప్రారంభించడానికి అనుకూలమైనటువంటి సమయం. గతంలో పడినటువంటి ఇబ్బందులు కష్టాల నుండి కొద్దిగా ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా కళారంగం, మీడియా రంగంలో ఉన్నటువంటి వారికి గత సంవత్సరం కంటే అనుకూలంగా ఉంటుంది. ఆడంబరాలకు పోకుండా పొదుపు చేసుకోండి. టీవీ, సినీ, నాటక, మీడియా పాత్రికేయుల వారికి మంచి అవకాశాలు కనబడుతూ ఉన్నాయి. వ్యవసాయ రంగంలో ఉన్నటువంటి మకర రాశి జాతకులకు పంటల దిగుబడి పెరుగుతుంది, నష్ట నివారణ జరుగుతూ ఉంటుంది, ప్రభుత్వ సహాయాలు అందుతాయి, వ్యవసాయము చేతి వృత్తుల వారికి మంచి ప్రోత్సాహం కనబడుతూ ఉంది. ముఖ్యంగా మకర రాశిలో ఉన్నటువంటి మహిళలకు గత ఏడాది కంటే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. తర్వాత ముఖ్యంగా గతంలో మీరు చేసినటువంటి తప్పిదాలు ఈ సంవత్సరం చేయకుండా ఉండడానికి అవకాశం ఉంది. తర్వాత వీరికి గమనించినప్పుడు శత్రుత్వం అనేది తగ్గుతూ ఉంటుంది, నూతన ఉద్యోగాలు పొందుతూ ఉంటారు. అవివాహితులకు వివాహ అవకాశం ఈ సంవత్సరం జరిగే అవకాశం ఉంది. అయితే మకర రాశిలో ఉన్నటువంటి జాతకులకు ముఖ్యంగా వీరికి ఒక సూచన ఏమిటంటే, ఇతరులు వాడినటువంటి దుస్తులు వీరు అసలే వాడకూడదు ఈ సంవత్సరం. ఇది వీరు గమనించదగినటువంటి విషయం. తర్వాత మకర రాశి జాతకులకు ప్రతిరోజు కూడా గురుగ్రహ జపాన్ని స్తుతిస్తూ గణపతి ఉపాసన చేయాలి. తర్వాత గణపతి యొక్క హవనం కూడా చేయించుకుంటే వీరికి గురుగ్రహం యొక్క అనుకూల్యత బాగా ఉంటుంది. ఓం తత్సత్. విశ్వావసునామ సంవత్సరంలో 12 రాశుల వారికి గురుగ్రహం ఏ విధంగా ఉంటుంది, అసలు గురువు వలన ఏ ఏ స్థానాలలో లాభాలున్నాయి, నష్టాలున్నాయి అనే విషయాలను మనం తెలుసుకుందాం. గురువు తేజస్సు 2, 5, 7, 9, 11 స్థానాలలో గురువు ఉన్నప్పుడు గురువు యొక్క లాభాలు ఎక్కువగా ఉంటాయి. అయితే గురువు ఆధిపత్యం అనేది ధనం పైన ఉంటూ ఉంటుంది. గురువు పుత్రకారకుడుగా చెప్పబడుతూ ఉంటాడు. అంటే సంతానం లేనటువంటి వారికి, పుత్ర సంతానం లేనటువంటి వారికి గురుగ్రహం మంచి స్థానంలో ఉన్నప్పుడు సంతానం అయ్యే అవకాశాలు ఉంటాయి. తర్వాత జన్మజాతకంలో గురువు బాగా ఉంటే గురుదశ నడుస్తున్నటువంటి వారికి గురుని యొక్క తేజస్సు అధికంగా ఉండడంతో పాటు వారికి అనుకున్న పనులన్నీ కూడా పూర్తిగా జరుగుతూ ఉంటాయి. అయితే గురుగ్రహం యొక్క అనుకూల్యత కోసం పుష్యరాగం ధరించడం అనేది ఒక సూచనగా చెప్పవచ్చు. అయితే ముఖ్యంగా ఈ గురుగ్రహం యొక్క అనుకూల్యత ఉన్నటువంటి వారికి, అంటే మనం చెప్పుకున్నటువంటి 2, 5, 7, 9, 11 స్థానాలలో ఒకవేళ మీ మీ రాశులలో గురుగ్రహం ఇట్లా ఉన్నప్పుడు ముఖ్యంగా ధనధాన్య గృహ వ్యాపార వృద్ధి కలుగుతూ ఉంటుంది. ముఖ్యంగా చదువులలో మంచి వృద్ధి పొందుతూ ఉంటారు. విదేశాలకు వెళ్ళి చదువుకునే అవకాశాలు ఉంటాయి విద్యార్థులకు. యువతి యువకులకు వివాహాలు జరిగే అవకాశాలు కూడా కనబడుతూ ఉంటాయి. తర్వాత ముఖ్యంగా ఎక్కువ సమాజంలో వీరు గౌరవించబడుతూ ఉంటారు. ఉద్యోగ సంబంధమైనటువంటి విషయాల్లో చాలా చురుకుగా ఉంటారు. యోగ్యమైనటువంటి పుత్ర సంతానాన్ని పొందుతూ ఉంటారు. మత సంబంధమైనటువంటి కార్యక్రమాలలో చురుకుగా పాల్గొనే అవకాశాలు ఉంటాయి. తీర్థయాత్రలు చేస్తూ ఉంటారు. తర్వాత అదే కాకుండా బీపీ, షుగర్ అటువంటి వ్యాధులు ఉన్నటువంటి వారికి కూడా గురుగ్రహ అనుకూలతతోటి కొంత వ్యాధులు దూరమయ్యే అవకాశం ఉంటాయి. తర్వాత గురుగ్రహం అనుకూలంగా ఉన్నటువంటి సమయంలోనే సద్గురువుల యొక్క పరిచయాలు, సద్గురువుల యొక్క సందర్శన అనేది పొందడానికి అవకాశం ఉంటుంది. అయితే ఈ గురుగ్రహం 2, 5, 7, 9, 11 స్థానాల్లో ఉన్నప్పుడు మాత్రమే మనం ఇంతవరకు చెప్పుకున్నటువంటి అనుకూలతలు ఉంటాయి. మరి గురువు యొక్క తేజస్సును తగ్గించే స్థానాలు ఏమిటి అని ఆలోచిస్తూ ఉంటే గురుగ్రహము తేజస్సు తగ్గడానికి 1, 3, 4, 6, 8, 10 ఈ స్థానాలలో గురువు ఉన్నప్పుడు కొంత గురువు అనుకూలంగా ఉండరు. మరి గురువు యొక్క తేజస్సు తగ్గినప్పుడు మనము ఆ గురువు యొక్క అననుకూలతను మనకు కనబడుతూ ఉంటాయి. ఏమిటంటే ముఖ్యంగా గురువు బలహీనుడై ఉన్నప్పుడు ఏ పని చేపట్టినా కూడా ముందుకు రాదు. రెండవది, మోసపోయే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. తర్వాత ఎవరైతే మిత్రులు అనుకుంటూ ఉన్నారో వారు మీకు నష్టాలు చేసే అవకాశాలు ఉంటాయి. తర్వాత మీ పైన సమాజంలో అపార్థాలకు చేసుకునే అవకాశాలు ఉంటాయి. గృహాలలో అనుకోనటువంటి సంఘటనలు ఎదురవుతూ ఉంటాయి. బంధువుల వలన ఎక్కువ ఖర్చులు అయ్యే అవకాశాలు ఉంటాయి. అదేవిధంగా సోదరులతో మాట పట్టింపులతో గొడవలైతూ ఉంటాయి. ముఖ్యంగా కొన్ని కొన్ని వ్యాధులు కూడా గురుగ్రహం బాగాలేనప్పుడు వచ్చే అవకాశం ఉంటుంది. తర్వాత ముఖ్యంగా వీరికి గర్భ సంబంధమైనటువంటి వ్యాధులు స్త్రీలకు ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటాయి. పగటిపూట ఎక్కువగా వీరు నిద్రాలోలుడై ఉంటూ ఉంటారు. తర్వాత ముఖ్యంగా అనారోగ్య సమస్యలు ఏర్పడుతూ ఉంటాయి. ఎంత ప్రయత్నం చేసినా దైవ అనుగ్రహం లేకపోవడం జరుగుతూ ఉంటుంది. అందుకే వీరికి మరి గృహంలో ఉండే వాస్తు దోషాలు కూడా ఈ యొక్క గురుగ్రహం అనుకూలంగా లేనప్పుడు పీడిస్తూ ఉంటాయి. తర్వాత ముఖ్యంగా వయస్సు మీరినా కూడా వివాహాలు అయ్యే అవకాశం ఉండవు. తర్వాత సంతానం కోసం ఎదురు చూసినా కూడా సంతానం కలిగే అవకాశం కూడా ఉండదు. గురుగ్రహం అనుకూలంగా లేనప్పుడు ఉద్యోగాలు పోవడం, కొత్త ఉద్యోగాల కోసం ప్రయత్నం చేసినా కూడా కాకుండా పోవడం అనేది మరి ఈ విధంగా చెప్పడం జరుగుతూ ఉంటుంది. అయితే ఇది ఈ గురుగ్రహం యొక్క అనుకూలత అనేది మీ జాతక చక్రములో గురుగ్రహాన్ని అనుసరించి కూడా ఆ స్థానాన్ని బట్టి కూడా ఉంటూ ఉంటుంది. కాబట్టి గురుగ్రహం గురించి ఇంకా సవివరంగా తెలుసుకోవాలంటే సంప్రదించడానికి అవకాశం ఉంటుంది. ప్రతి వారు కూడా దేవానాంచ ఋషీనాంచ గురుకాంచన సన్నిభం బుద్ధిభూతం త్రిలోకేశం తం నమామి బృహస్పతి అని చెప్పేసి ఆ గురువు యొక్క స్తోత్రాన్ని ప్రతిరోజు చదువుకోండి. వైభవంగా విశ్వావసునామ సంవత్సరం ఉంటూ ఉంటుంది. ఓం తత్సత్.